Russia, Ukraine, Israel, Gaza సంక్షోభాల నడుమ ప్రపంచం దృష్టి ఒక్కసారిగా శ్రీలంకపై పడింది. తాజాగా ముగిసిన అధ్యక్ష ఎన్నికల్లో వామపక్ష నేత అనుర కుమార దిసనాయకే విజయం సాధించటమే దీనికి కారణం. తీవ్ర ఆర్థిక సంక్షోభంతో దివాలా అంచున ఉన్న శ్రీలంకలో అనుర కుమార్ గెలుపు పెను సంచలనమే అని చెప్పాలి. గత ఎన్నికల్లో కేవలం 3% ఓట్లు మాత్రమే సాధించిన అనుర కుమార ఇప్పుడు ఏకంగా 42.31% ఓట్లు సాధించి అధ్యక్ష పీఠాన్ని కైవసం చేసుకున్నారు. ఈయన గెలుపు శ్రీలంకలో నవశకానికి నాంది పలికింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెటిజన్లు అనుర కుమార గురించి తెలుసుకునే పనిలో పడ్డారు. 56 ఏళ్ల ఈ యువనేత విద్యార్థి దశ నుంచే ఎర్రజెండాను భుజానికి ఎత్తుకున్నారు. 19 ఏళ్ల వయసులో వామపక్ష పార్టీ జనతా విముక్తి పెరమునే జేవీపీలో చేరారు. పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ 2014లో అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 2019లో జనతా విముక్తి పెరమునే నేతృత్వంలో నేషనల్ పీపుల్స్ పవర్ ఎన్పీపీ కూటమి ఏర్పాటైంది. 2019 అధ్యక్ష ఎన్నికల్లో ఎన్పీపీ కూటమి అభ్యర్థిగా అనుర కుమార దిసనాయకే తొలిసారి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. కేవలం 3% ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. ఆ ఎన్నికల్లో గొటబాయ రాజపక్స గెలిచిన తర్వాత ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా అనుర కుమార గళం విప్పారు. దీంతో ఆయనకు క్రమంగా మద్దతు పెరుగుతూ వచ్చింది. ఆర్థిక సంక్షోభ సమయంలో జరిగిన నిరసనలో అనుర కుమార ముందు వరుసలో ఉన్నారు. అదే సమయంలో 2024 అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తానని అనుర కుమార దిసనాయకే ప్రకటించారు. ఆయనకు యూనివర్సిటీల విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులతో పాటు అనేక పార్టీలు మద్దతుగా నిలిచాయి. ఆయన ఎన్నికల ప్రచార సభలు జనంతో కిక్కిరిసిపోయాయి. ప్రజలు ఆయనపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. విద్య, ప్రజారోగ్యం, సంక్షేమం, ఆర్థిక వ్యవస్థ మార్పు అంశాలు అనుర కుమార ఎజెండాలో ప్రధానాంశాలు. ఇక భారత, చైనాతో శ్రీలంక ద్వైపాక్షిక సంబంధాలు ఎలా ఉండబోతున్నాయనే అంశంపై ఆసక్తి నెలకొంది. భారత్, చైనా రెండూ శ్రీలంకకు కీలకం. ఈ రెండు దేశాలూ శ్రీలంకకు భారీ మొత్తంలో రుణాలిచ్చాయి. వామపక్ష భావజాల పార్టీ కావటంతో సహజంగానే జేవీపీ చైనాకు సన్నిహితంగా ఉంటుందని భావిస్తున్నారు. అలాగే ప్రావిన్సులకు మరిన్ని అధికారాలు ఇవ్వాలని చెప్పే ఇండియా, శ్రీలంక ఒప్పందాన్ని జేవీపీ ఇప్పటికే వ్యతిరేకిస్తోంది. ఇక సెప్టెంబర్ 16న జరిగిన డిబేట్లో అదానీ గ్రూప్ విండ్ పవర్ ప్రాజెక్టును రద్దు చేస్తామని అనుర కుమార చెప్పారు. శ్రీలంకకు ఎక్కువ ధరకు విద్యుత్ విక్రయించనున్న ఈ ప్రాజెక్టుకు తాము వ్యతిరేకమన్నారాయన. అనుర భారత్లోనూ పర్యటించారు. అయితే రానున్న రోజుల్లో భారత్ విషయంలో ఈయన వైఖరి ఎలా ఉంటుందో చూడాలి. అనుర కష్టపడే వ్యక్తి అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. అయితే శ్రీలంక ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలకు అనుర ఎలాంటి పరిష్కారం చూపుతారో చూడాల్సి ఉంది.